హాయ్ అండి, నమస్తే. నేను మీ Anjali. Welcome back to Anjali cooking. ఈరోజు వీడియోలో రెగ్యులర్గా చేసుకునే టిఫిన్స్ కాకుండా కొత్తగా బొంబాయి రవ్వతో ఒక మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీని చూపించబోతున్నానండి. ఉదయం టిఫిన్ కోసం ఇడ్లీ పిండో దోశ పిండో లేనప్పుడు వెంటనే మనకి గుర్తొచ్చేది ఉప్మా కదా. అలాగే ఉప్మా అయితే తొందరగా అయిపోతుందని ఎక్కువగా ఉప్మానే చేస్తాం కదా. అయితే ఎప్పుడూ రొటీన్గా ఉప్మా కాకుండా రవ్వతో ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అలాగే ఉప్మా ఎంత క్విక్గా చేసుకోవచ్చు అంతే క్విక్గా ఈ టిఫిన్ కూడా చేసుకోవచ్చు. సో ఇక లేట్ చేయకుండా రెసిపీ ప్రాసెస్ ఏంటో చూసేసేయండి. ముందుగా ఒక మిక్సీ జార్ని తీసుకొని అందులోకి ఒక అరకప్పు దాకా బొంబాయి రవ్వను తీసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ దాకా గోధుమ పిండి వేయండి. నెక్స్ట్ ఇందులో ఇందాక మనం ఏ కప్పుతో రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ఒక అరకప్పు దాకా పెరుగు తీసుకోవాలి. మనం తీసుకునే పెరుగు కూడా మరీ పుల్లగా లేకుండా చూసుకోవాలి. నెక్స్ట్ ఇందులో రవ్వ పెరుగు ఏ కప్పుతో కొలిచి తీసుకున్నామో అదే కప్పుతో ఒక అరకప్పు దాకా నీళ్ళు కూడా తీసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే ఒక పచ్చిమిర్చి, ఒక ఇంచు అల్లాన్ని ఇందులో వేసుకోండి. అల్లం పైన పొట్టు తీసేసి వేయండి. నెక్స్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ దాకా ఉప్పు వేయండి. ఇక్కడ నేను తీసుకున్న క్వాంటిటీకి ఈ ఉప్పు అయితే కరెక్ట్గా సరిపోతుందండి. మీరు మీ రుచికి తగ్గట్టుగా వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ కూడా మెత్తగా అంటే ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఎక్కడ రవ్వ అనేది ఉండకూడదండి. స్మూత్ పేస్ట్లా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. నెక్స్ట్ ఇందులో ఒకటి లేదా రెండు టేబుల్ స్పూన్ల దాకా సన్నగా తరిగిన కొత్తిమీర వేసి బాగా మిక్స్ చేయండి. సో అంతేనండి, ఇప్పుడు బ్యాటర్ అయితే తయారైపోయింది. దీన్ని పక్కన ఉంచేసేయండి. ఇప్పుడు ఒక ప్లేట్ని తీసుకొని ఈ ప్లేట్కి కొద్దిగా ఆయిల్ని గ్రీస్ చేసుకోవాలి. ఆయిల్ గ్రీస్ చేసిన తర్వాత ఇందాక మనం తయారు చేసిన బ్యాటర్ ఉంది కదా, అందులో నుండి ఒక రెండు గరిటెల దాకా పిండి వేసుకోండి. పిండి మరీ ఎక్కువ వేయాల్సిన పని లేదండి, ఒక రెండు గరిటెల దాకా వేస్తే సరిపోతుంది. పిండి ప్లేట్ అంతా కూడా స్ప్రెడ్ చేయండి. పిండిని ప్లేట్కి స్ప్రెడ్ చేసిన తర్వాత ఇప్పుడు దీన్ని మనం స్టీమ్ చేసుకోవాలండి, అంటే ఆవిరి మీద ఉడికించుకోవాలన్నమాట. అందుకోసం స్టవ్ మీద ఇడ్లీ కుక్కర్ని కానీ లేదా ఇలాంటి ఒక వెడల్పాటి ప్యాన్ని కానీ పెట్టి అందులో నీళ్లు పోసి స్టాండ్ని పెట్టి ఇప్పుడు మనం పిండి స్ప్రెడ్ చేసిన ప్లేట్ ఉంది కదా, దాన్ని దీనిపై ఉంచేసేయండి. పైన మూత పెట్టి హై ఫ్లేమ్లో ఒక టూ మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుందండి. అంతకన్నా ఎక్కువ ఉడికించాల్సిన పని లేదు. ఒక రెండు నిమిషాల తర్వాత మూత తీసి ఈ ప్లేట్ను పక్కకి దించేసేయండి. కొద్దిగా చల్లారిన తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా మనం కలిపిన పిండి అయిపోయేదాకా ఇలానే ఆవిరి మీద ఉడికించుకోండి. ఇలా ఉడికించుకోవడానికి ఎంతో టైం పట్టదండి, జస్ట్ ఒక రెండు నిమిషాల్లో అయితే ఉడికిపోతుంది. ఇలా కట్ చేసిన తర్వాత ఇక్కడ నేను ఎలాగైతే రోల్ చేస్తున్నానో సేమ్ అలాగే రోల్ చేసుకోవాలి. మనం అడుగున ఆయిల్ గ్రీస్ చేసాం కదా, ఈజీగానే రిమూవ్ అవుతాయండి. అలానే మనం ఇది పూర్తిగా చల్లారిన తర్వాత కట్ చేయకూడదండి. కొంచెం వేడిగా ఉన్నప్పుడే కట్ చేసి ఇలా రోల్ చేయాలి. అప్పుడే రోల్స్ విడిపోకుండా ఉంటాయన్నమాట.
సేమ్ ఇదే విధంగా మీరు ఆవిరి మీద ఉడికించుకొని ఇలానే కట్ చేసుకొని రోల్ చేసుకొని రెడీగా పక్కన ఉంచుకోండి. ఇప్పుడు ఈ బ్రేక్ఫాస్ట్కి మరింత రుచిని యాడ్ చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఈ ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేయండి. ఆయిల్ కొంచెం వేడయ్యాక ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ నువ్వులు, రెండు పచ్చిమిర్చి స్లైసెస్, కొద్దిగా కరివేపాకు వేసి ఫ్రై చేయండి. ఇవి ఫ్రై చేసేటప్పుడు ఫ్లేమ్ను మాత్రం సిమ్లోనే ఉంచి ఫ్రై చేయండి. హై ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ అస్సలు పెట్టొద్దండి, సిమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యాక లాస్ట్లో ఒక హాఫ్ టీ స్పూన్ దాకా రెడ్ చిల్లీ ఫ్లేక్స్ని వేయండి. వేసి మళ్ళీ ఒకసారి కలపండి. కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులో ఇందాక మనం రోల్ చేసుకున్నాం కదా, ఆ రోల్స్ అన్నీ కూడా ఇందులోకి వేసుకోవాలి. అన్నీ వేసేసి మనం వేసిన ఇంగ్రీడియంట్స్ ఫ్లేవర్స్ అన్నీ కూడా బాగా పట్టేలాగా టాస్ చేయండి. ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర చల్లుకొని మళ్ళీ ఒకసారి టాస్ చేసేసి స్టవ్ ఆపేసి దించేసేయండి. పక్కకు దించేసిన తర్వాత మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీ ఫీడ్బ్యాక్ను కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఈ వీడియోను మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి. Thank you for watching.